నా పేరు ఆర్సి కృష్ణస్వామిరాజు. నేను తిరుపతిలో ఉంటున్నాను. నేను ఎల్ఐసిలో 35 ఏళ్ల పాటు పనిచేసి రిటైర్ అయ్యాను. నేను చిన్న పెద్ద కథలు ఒక 650 దాకా పబ్లిష్ అయ్యాయి. అవి 20 పుస్తకాలు తీసుకొచ్చాను. ఇది నా బ్యాక్గ్రౌండ్. ఇకపోతే ఇంతకుముందు కథకి ప్రయోజనం ఉంటుందా లేదా అన్నది ఒక చిన్న సబ్జెక్ట్ ఇంతకుముందు లేచింది. నేను గోల్కొండ చూసొద్దాం రారండి అని ఒక కథ రాశానండి. అంటే మా తిరుపతి జిల్లాలో ఒక సత్యవేడు అని ఒక చిన్న మారుమూల మండలం ఉంది. అక్కడ పాత స్టూడెంట్స్ కలిసి 10th మార్కులు తక్కువ వస్తున్నాయని ఎక్కువ మార్కులు వస్తాయో వాళ్ళని హైదరాబాద్ తీసుకెళ్ళి గోల్కొండ చూపిస్తాము ఫ్లైట్లో అని చెప్పి చెప్పారండి. దాని ద్వారా ఏమైందంటే అంతకుముందు నలుగురు హైయెస్ట్ మార్క్స్ వచ్చి ఉంటే ఆ సంవత్సరం 7 మంది వచ్చారు. దాన్ని బేస్ చేసుకుని నేను ఒక కథ రాశాను, దాన్ని గోల్కొండ చూసొద్దాం రారండి అని. అది చదివి రమణాచార్య సార్ గారు ఫోన్ చేశారు. రాజుగారు, నాకు చాలా ప్రేరణ వచ్చిందండి, దీని ద్వారా మంచి కథ అందించారు పాఠకులకి. సిద్దిపేట దగ్గర మాది ఒక పిల్లల హాస్టలు అలాంటిది ఉంది. అక్కడ నేను మా పిల్లలకి నేను ప్రపోజ్ చేస్తాను, ఎవరైతే టాపర్స్గా వస్తారో వాళ్ళని తిరుపతి కొండకు తీసుకొస్తాను అని చెప్పి ఆయన అనౌన్స్ చేశారు. సో ఇట్లా ఎక్కడో ఒక చోట ప్రయోజనం ఉంటుందని నేను ఆశిస్తున్నానండి. ఇకపోతే స్థలం నుంచి సంచి ఉంచి అంటే నాకేమనిపించిందంటే మా తిరుపతిలో ఎస్పెషల్లీ ఉగాది, వినాయక చవితి, దీపావళి, విజయదశమి, న్యూ ఇయర్ వీటికంతా ఏమవుతుందంటే ఆ టౌన్లో పక్కన రోడ్ల పక్కన కొంతమంది పాపం లేడీస్ పక్క పక్క విలేజెస్ నుంచి అంతా వచ్చి విడోసు, ఆర్ఫండ్ ఉమెన్ వాళ్ళంతా పాపం ఆకులు, చిన్న చిన్న పూలు, చిన్న చిన్న వస్తువులు తీసుకొచ్చి అమ్ముకుంటూ ఉంటారు. ఆ అమ్ముకోవడం ఎలా ఉంటుందంటే ఆ ముందు రోజు వాళ్ళు కాగితాలు పరుస్తారు, అంటే న్యూస్ పేపర్లు పరుస్తారు, లేకపోతే ఒక పెద్ద దుప్పటి వేసిపోతారు, ఒక టవల్ వేసిపోతారు. అంటే దాన్ని రిజర్వ్ చేసుకోవడం అనమాట. ఆ రిజర్వ్ చేసుకోవడంలో భాగంగా ఏమవుతుందంటే ఆ రాత్రుల్లో గలాటలు జరుగుతాయి. అంటే ఒకడు వచ్చి ఆ దుప్పటి పెరికేస్తాడు, ఎందుకు వాడు ఆక్యుపై చేయాలని, ఇంకొక ఆమె వచ్చి రచ్చ చేసి మట్టి ఎత్తిపోస్తుంది. ఇట్లా దాన్ని చూసినప్పుడు నాకు బాధ వేసింది. నిజంగా మన ఇండియాలో ఇంకా దారిద్ర్యం చాలా ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో మనం ఏదో గొప్పగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే దాన్ని గొప్పగా మనం భావిస్తున్నాం, కానీ ఇది నిజంగా దారిద్ర్య రేఖను ఉన్న వాళ్ళకి అది ఎంత మాత్రం న్యాయం చేస్తుంది అన్నటువంటి ఆలోచనని, ఆ కదలికని నేను కథగా తీసుకొచ్చాను. చాలా ధన్యవాదాలు సార్. ఇది నేను రెండోసారి గెలవటము. గతంలో పుట్టిగుట్టలో అనేటువంటి ఒక కథకి నాకు ప్రైజ్ ఇచ్చారు, ఆదరించారు. ఖచ్చితంగా ఇక ప్రైజ్ రావడం నేను బాధ్యతగా ఫీల్ అయ్యి మరిన్ని రచనలు చేస్తానని తెలియజేస్తున్నాను సార్.